నన్ను చూస్తేనే మీకు హెడేక్ అని నాకు తెలుసు అయినా కబుర్ చేయగానే వచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఇంట్రడక్షన్ ఆపే పాయింట్కి రండి మిమ్మల్ని ఆరు నెలల క్రితం సిబిఐ లో నుంచి బలవంతంగా బయటకిందుకు చాలా ఫీల్ అవుతున్నాను సరే సరే పాత విషయాలు ఎందుకులే కొత్త ఏమన్నా చెప్పా రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏం బాగలేదు ముఖ్యంగా హైదరాబాద్ జనం వణికిపోతున్నారు ఎగ్జాక్ట్లీ హైదరాబాద్ లో చలి ఎక్కువగా ఉంది ఈ వణుకు చలిది కాదు బాంబు వేడిది ఈ బాంబు స్ట్రెస్ తో సిటీకి పెద్ద హెడేక్ వచ్చింది అంతకాడికి మమ్మల్ని పిలవడం ఎందుకు అమృతాంజనం రాయచ్చుగా బి సీరియస్ ఆ దుండగులను పట్టుకునే బాధ్యత ఇప్పుడు సిబిఐ మీకు అప్పగిస్తుంది మీరు కాస్త కోఆపరేట్ చేయాలి దేశ ప్రజల శ్రేయస్సు కోసం మా ప్రాణాలు ఇవ్వడానికి మేము సిద్ధం మీకంత హెడేక్ వద్దు ఢిల్లీ నుంచి ఒక సిబిఐ ఎగ్జిక్యూటివ్ ఈ కేసును డీల్ చేయడానికి వస్తున్నారు మీరిద్దరు ఆఫీసర్ అసిస్టెంట్స్ గా పనిచేయాలి ఇంపాసిబుల్ ఈ జగన్ చావనైనా తస్తాడు గానీ ఒకటి కింద అసిస్టెంట్ గా పని చేయడు ఎస్ కావాలంటే మా టాలెంట్ ని సోలోగా వాడుకోండి సభాష్ ముద్దు మీతో ఇదేనాయా పెద్ద హెడేకు అసిస్టెంట్స్ గా కూడా మీ టాలెంట్ చూపించి మన హైదరాబాద్ సిబిఐ పేరు పరిస్థితులు పెంచొచ్చుగా మా సలహాలకి మా ప్లాన్ కి పూర్తి మరాజ్ ఇవ్వకపోతే ఆ వచ్చేవాడికి మేము కోఆపరేట్ చెయ్యం ఎరా వాడు కాదు ఆమె వస్తుంది లేడీ ఆఫీసర్ ఏంటి మీకు అంత ఏడకొలంగా ఉందా మా రేంజ్ ఏంటి మా లెవెల్ ఏంటి అవసరమైతే బెల్ట్ పంపు కట్టుకొని మీ కాళ్ళకి దండమైన పెడతామో గానీ ఒక ఆడదాని కింద చచ్చిన పని చేయం లేరా మీ హెడేక్ ని అర్థం చేసుకోగలను ఆవిడ అసలు అస్టెట్సే వద్దంది కానీ ఫైనల్ గా మీరిద్దరైతేనే ఓకే అంది మేము ఎవరు ఆవిడకి ముందే తెలుసా మా టాలెంట్ ఢిల్లీ దాకా పాకిందా ఈ మధ్య మేము అంత పాపులర్ అయిన పనులు చేయలేదే అదేం కాదు మన సిబిఐ తరఫున ఎవరైనా ఇద్దరు వేస్ట్ క్యాండిడేట్స్ ఉంటే అపాయింట్ చేయమంది నేను బాగా ఆలోచించి మీరే కరెక్ట్ చూపించాను మీకు ఇష్టమైతే చేయండి రోజుకు ఐదు వందలు బేటా ఇస్తాం ఆ తర్వాత మీ హెడేక్ చిచి నేను ఈ నిమిషాలు భరించలేరు నేను పోతాను వన్ మినిట్ సార్ అంతే అలాగేనండి దాట్స్ గుడ్ రేపు పొద్దున్న ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఢిల్లీ ఫ్లైట్ కాబట్టి వస్తుంది రిసీవ్ చేసుకోండి ఎలా గుర్తుపడతారు అవును ఎలాగా మీరు చెప్పలేదు అదే మీతో వచ్చిన హెడేక్ ఇదిగో ఈ ఫోటో తీసుకెళ్ళండి అబ్బా మిల్క్ వైట్ మీరు చూస్తుంది బ్యాక్ సైడ్ తిప్పి చూడండి ఓకే ఏంటి సార్ ఆ లేడీ ఆఫీసర్ కి బ్రెయిన్ లెస్ ఫెలోస్ అసిస్టెంట్స్ గా పెడుతున్నారు అదే నేను చేయాలనుకున్న హెడేక్ పని ఎందుకో తెలుసా నేను ఈ కేసు డీల్ చేసి గొప్ప పేరు సంపాదించాలనుకుంటే ఆ సరస్వతిని అపాయింట్ చేస్తారా అందుకే ఈ హెడేక్ గారిని అసిస్టెంట్స్ గా వేశారు ఈ స్ట్రోక్ తో ఆవిడ హెడేక్ అదే మనకు కావాల్సిన హెడేక్ వచ్చే ఢిల్లీ ఆఫీసర్ కి తెలుగు రాదు మనకి హిందీ రాదు ఎలా అందుకే కదరా ముప్పై రోజుల్లో హిందీ ఇద్దరం కలిసి నేర్చుకుంటే పదిహేను రోజులు రావాలి కదరా చూకా ఏదో ట్రై చేశా ఏ మాట కా మాట చెప్పుకోవాలరా మేడం పిచ్చ గ్లామరస్ గా ఉంది కదా అవునరా సిబిఐ ఆఫీసర్లా లేదు సినిమా యాక్టర్లా ఉంది ఆ గెటప్ చూస్తుంటే ఆఫీస్ డ్యూటీ మీద వచ్చినట్లేదురా అందాల పోటీకి వచ్చినట్టుంది అబ్బా ఎక్స్క్యూజ్ మీ మేడం आपको स्वागत स्वागत करने के लिए हैदराबाद से, तो से आया है, आपको किसने यहाँ भेजा अरे इतना फास्ट आ नहीं मैडम हम डायरेक्ट सी बी आई ऐसी आया है आप मेरी स्वागत के लिए मैडम मेरी नहीं सरस्वती के लिए आया है सरस्वती मेरा ही नाम है मेरा नहीं मेरा नहीं सरस्वती सरस्वती कौसो आया है लेकिन मेरा नाम तो वही है नहीं, नहीं। मेरी आ, सरस्थिया सरस्थिया हम समझते हैं आप सरस्वती है है अच्छा, अच्छा, सरस्वती मेरी, मेरी तस्वीर है मेरी तस्वीर आप आप सरस्वती सरस्वती है मैडम बाहर गाड़ी हूँ డ్రైవర్ రెడీ హో హం హైదరాబాద్ కరహు ఆ సరే 1 మినిట్ టహర్నా టహర్నా అంటే ఏంట్రా నా అద్దం అంటే బుక్ లో చూడు దాని బుక్ ఎందుకు రపిచాడ 1 మినిట్ అంటే ఒక నిమిషం టహర్నా అంటే టాయిలెట్ బాత్ అన్నమాట ఆ మేడం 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 టహర్నా ఇహ నహై వహ హే वो तो टॉयलेट है अरे టహర్నా అంటే టాయిలెట్ అన్న అవుతరా బుక్ ఇ쁘రే నాకు మాత్రమే తెలుసు లగేజ్ బహత్ హై కాఫీ టైం లగేగా కాఫీ బ్రూ కాఫీ హూ ఫిల్టర్ కాఫీ హే నెస్ కాఫీ హో అరే హో కాదురా హమ్ వచ్చినప్పుడు హై వస్తుంది మై వచ్చినప్పుడు హూ వస్తుంది తుమ్ వచ్చినప్పుడు హాచ్ వస్తుంది అందుకే హిందీ రానప్పుడు తెలుగులో మాట్లాడాలి మీరు తెలుగు వాళ్ళండి పక్కా తెలుగు పిల్లనే తూర్పు గోదావరి జిల్లా ఏంటి తూర్పు గోదావరి జిల్లా అండి మరి సెపరేట్ అండి బాబు మాది తూర్పు గోదావరి జిల్లా అండి అమలాపురం ఆ బ్యాగులు మీద తీసుకొచ్చేస్తాం మీరు పదండి ఇదేను అదే కదండి మీరు పదండి మీరు భద్రంలో తీసుకున్న చెప్తాం అరే ఎక్కడ ఆరికిరా ఏం పోలీస్ డిపార్ట్మెంట్ పరువే మంట కలిసిపోయింది సిగ్గుపడాలి మనం సిగ్గుపడాల్సింది మీరే సార్ ఏ ఎందుకు మీరు మీ ప్యాంటు కి చిప్పు చూసాడా ఓలే సార్ నాట్ ద టైస్ అయ్ మనం ప్యాంటుకి జిప్పేసుకోవడం మర్చిపోతున్నాం టైం కి అన్నం తినడం మర్చిపోతున్నాం నిద్రపోవడం మర్చిపోతున్నాం ఎందుకు మతి మరుపు ఎక్కువై కాదు మనసు పాడై లవ్ లో పడ్డట్టున్నారు నో జోక్స్ బి సీరియస్ రెండు సార్లు మన హైదరాబాద్ బ్లాస్టింగ్ జరిగితే మనం చేతులకు గాజులు తొడుక్కుని కూర్చున్నామని పేపర్స్ ప్రెస్ పొలిటికల్ పార్టీ మెంబర్స్ మనల్ని ఏకేస్తున్నారు మనకది కామలే కదా సార్ నో ఈసారి మన కెపాసిటీ ఏంటో ఈ సిటీకి తెలియజేయాలి పోలీస్ డిపార్ట్మెంట్ ని చేతకాని దత్తమ్మల కింద జమ కట్టి బాంబ్స్టర్స్ పట్టుకునే కేసుని సిబిఐ అప్పగించారు పోలీస్ సార్ మనకి టెన్షన్ తగ్గుతుంది కాదు కొత్త టెన్షన్ వచ్చినట్టే నిజంగా సిబిఐ ఆ బాంబ్స్టర్స్ పట్టుకుంటే ప్రజలకి పోలీసుల మీద గౌరవం ఏముంటుంది ఇప్పుడు మాత్రం గౌరవం ఎర్చిందనే తమరు కాస్త నూరు మోస్తారా అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను మనలో ఒక మనిషి ఈ బాధ్యతను తన భుజాల మీద వేసుకోవాలి అవసరమైతే ఈ ప్రయత్నంలో అతడు వాళ్ళ చేతుల్లో అమరుడైపోయినా పర్వాలేదు మన డిపార్ట్మెంట్ గర్విస్తుంది అతనికి శ్రద్ధాంజలి ఘటిస్తుంది మన డిపార్ట్మెంట్ల అంత తెగింపు ఉన్న పర్సన్ ఎవరండి ఇంకెవరు నువ్వే మిస్టర్ లారెన్స్ డి సౌజా గివ్ హిమ్ మే బిగ్ హ్యాండ్ ఐసే మిస్టర్ లారెన్స్ డి డిసోజా మన డిపార్ట్మెంట్ పరువు నిలబెట్టే బాధ్యత ఇక మీద నీ మీద ఉంది విష్ యూ ఆల్ ది బెస్ట్ ఆఖరికి ఈ విధంగా కసి తీర్చుకున్నాం అనమాట మరి పోనీలి అని అక్కన పెళ్లి చేసుకున్నందుకు బావన్న అభిమానం లేకుండా చివరికి నీ పై అధికారిని అన్న గౌరవం కూడా లేకుండా రోజు నా మీదే జోక్స్ వేస్తావా అందుకే ఈ కేసు నీకు అప్పగించా హవీజ్ ఇట్ చెత్తగా ఉంది నేను మీ ఆఫీసర్ మీ నా సబార్డినేట్స్ లా కాకుండా మనమంతా ఒక టీం లాగా ఏర్పడి ఈ కేసు డీల్ చేయాలి మనం చేయబోయే ఆపరేషన్ ఏదైనా పేరు పెడితే ఎలా ఉంటుంది మేడం తెలిసి తెలియకుండా ఆపరేషన్ చేస్తే పేషెంట్ చస్తాడరా మేడంకి కి మన కోఆపరేషన్ చేద్దాం అది చాలు జగన్ ఆ కార్నర్ సీట్ లో ఉన్న అతను అప్పటి నుంచి మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు ఎస్ ఎస్ఐ లారెన్స్ డిసోజా అతను మనల్ని ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నాడు ఒక అబ్జర్వ్ చేయడమే కాదు మేడం మీరు ఏం ఆర్డర్ ఇస్తే తనకు అదే కావాలంటున్నాడు అంతేనా ఇంకేమన్నా అంటే ఓ 50 రూపీస్ ఇచ్చారు మేడం మీరు ఏం మాట్లాడుకున్నారు విని చెప్పమన్నాడు ఓ అయితే మాకు మూడు క్యారెట్ జ్యూస్ విత్ షుగర్ చూసుకున్నాడు అతనికి అదే జ్యూస్ విత్ కొంచెం కార్యక్రమం మీద అసలు జాలుగుండే చూడాయా సార్ కొంచెం కారం కాదు నాలుగు స్పూల్ కారమే అలా అదే చేతోటి కొంచెం పెరగాలి కూడా టేస్ట్ బాగుంటాయి అలాగే సార్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ఓ బెలార్ సార్ కమ్ ఇయర్ ఓకే కేస్ డీటెయిల్స్కి వెళ్ళే ముందు మీ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా ఓ మెస్ ముద్దికృష్ణ మీకు పెళ్ళైందా ఇంకా కాలేదు మేడం ఇప్పట్లో చూసుకున్న ఉద్దేశం కూడా లేదు అలాగా మరి జగన్ మీకు పెళ్ళైందా మరి సారీ సార్ అదేంటి పెళ్ళి కాలేదని మామూలుగా చెప్పిచ్చిగా ఏ ప్రశ్న అయితే వేయకూడదు అదే ప్రశ్న వేసావు పెళ్లి విషయం ఎవరినెత్తిస్తాం ఒడ పిచ్చు కుక్కలు ఆరుస్తాడు ఏ పెళ్ళంటే ఇష్టం లేదా అందరిలాగే అతను ఒక అమ్మాయిని పవిత్రంగా పెట్ట నా ఫ్లాష్ బ్యాక్ ఎవరు చెప్పడానికి నేనే నేనే చెప్పుకుంటాను అందరిలాగే నేను పరమ పవిత్రంగా తాళిపోతున్నా తంతునా కంఠే వస్నామి సుభగేత్వం దేవ శరదాం సతం మాంగళ్యధారణ మహోక్త సుమోర్తోస్తు ఆగు నువ్వు ప్రేమించిన వాడి పేరేంటి అబ్బే నేనెవరిని ప్రేమించలేదండి అబద్ధం చెప్పి ఆడవాళ్ళంటే నాకు అసహ్యం నిజం చెప్పు నిజంగా నేను నేనెవరిని ప్రేమించలేదండి నువ్వు ప్రేమించావన్న విషయం నా కాళ్ళ మీద పడ్డ నీ కన్నీటి పొట్లే చెప్తున్నాయి చెప్పు చెప్పు మన జీవితాలు కూడా అలా ముక్కలు కాకుండా ఉండాలని అడుగుతున్నాను చెప్పు ప్రేమించిన నిజమే కానీ ఇప్పుడు మీతో నాకు పెళ్ళైంది కదా ఒకళ్ళని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోటం న్యాయమా ఏం చేయమంటారు మా వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నారు లేకపోతే చచ్చిపోతామని బెదిరించారు తల్లిదండ్రులను చెప్పుకోలేక మనసును చెప్పుకున్నావా పిచ్చి పిల్ల కన్నవాళ్ళని అర్థం చేసుకున్నా చేసుకోపోయినా కట్టుకున్న వాడిని నేను అర్థం చేసుకున్నాను అద ఇక్కడ కూడా ఒక కప్పు పగిలింది మీ ఇద్దరు విడివిడిగా ఉంటే ఇంటి కప్పులే పగిలిపోతాయి అబ్బాస్ నీ ప్రియురాల్ని తీసుకొచ్చాను హ్యాపీగా కాపురం చేసుకోండి ఆవిడ నా ప్రియురాలు కాదు నీ భార్య ఆవిడ నా భార్య కాకముందే నీ పేసి నిజమే నా మీ భార్య కావచ్చు మీ భార్య ఎప్పటికి నా ప్రేసి కాలేదు అబ్బాస్ అంటే ఏంటి నువ్వు అనేది ఎప్పుడైతే ఆమె మెళ్ళు మీరు తాళిపొట్టు కట్టారా అప్పుడే ఆవిడ అది తాళిబొట్టు కాదు కన్నీటి బొట్టు ఏ బొట్టైనా హిందూ సంప్రదాయంలో దానికి అంతా ఇంత కాదు తాడుదే ఉందిలే తమ్ముడు మొలకడితే మొలతాడవుతుంది ఖైదీ మెళ్ళో కడితే ఉరితాడవుతుంది పసుపు కడితే పలుపు తాడవుతుంది అదే పడతి కడితే పసుపు తాడవుతుంది నువ్వు తాళి గురించి చాంతాడంత డైలాగ్ చెప్పినా తాళిని ఎగతా చేసే సంస్కృతికి నేను సిద్ధంగా లేను అబ్బాస్ నువ్వు ఆమె గుండెల మీద ఉన్న మంగళసూత్రానికి విలువిస్తున్నావు కానీ నేను ఆమె గుండెలో ఉన్న నీకు నీకు విలువిస్తున్నాను ఒకసారి పెళ్ళి అయ్యాక భార్య భర్తకే అంకితం కావాలి నేను వేసిన ఈ మూడు ముళ్ళు ఈవిడ జీవితానికి చిక్కుముళ్ళు కాకూడదు ఎస్ ఆగండి ఏమిటి మీరు చేసుకుని నో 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 నువ్ పనుకున్న ఒకటి జరిగింది ఒకటి చాజుడి నువ్వు మేలే చేసిన మిగిలింది. నువ్వు అనుకుందరిగిందాజుడి నువ్వు మేలే చేసిన పెళ్లికి ఉంటే కిస్సా ఉంటే ట్రాజిడి హైతే బెరిసి కొట్టితే ట్రాజిడి చిక్కిన చిన్నది చేయి జారితే ట్రాజిడి భార్య దూరమై ద్రష్టుపడితే తాని విప్పినే ట్రాజుడి కల్లా పెళ్లికి హారతి పడితే అనుకున్న జరిగినాజుడి నువ్వు మేలే చేసిన మిగిలిన ఎలా బాయ్ బాబు నీకు దాన్నే పెడతాను వెళ్ళు నువ్వు వచ్చే ఇక్కడ ఉంటే పట్టుకోలా ఉన్నాడు జగన్ ప్రతి మొగాడు నీలాగే ఆడదాని మనసు జ్ఞాపకం చేసుకుంటే ఎంత బాగుంటుంది యూఆర్ రియల్లీ గ్రేట్ ఐ లైక్ యూ ఐ లైక్ యూ సో మచ్ ఏంటయ్యా ఇది దోపిలిసిరు బాస్ సార్ అటువేపు సార్ వచ్చింది ఏంటి దోపి సార్ ఐస్ క్రీమా చూసా జ్యూసే ఇప్పుడు సార్ ఈ పొంద ఇప్పుడు కలబడి చేస్తా ఓకే వచ్చేస్తున్నా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సినిమా హాలా మరి చెప్పరే చేపరే గస్టమే ఇస్ రెడీ రెడీ సార్ జగన్ రెడీ జగన్ ఓ చేస్తుంటాడు మేడం మీరు స్టార్ట్ చేయండి ఇది ట్యాంక్ బండి మీద దొరికింది ఇది సికిందరికింది అయినా కన్ను ఇంతకన్నా చిన్న దొరకలా దొరకదా తినడానికి ఇయ్యం సేపు వస్తారా నువ్వు కూడా లాగించు రా వద్దులే నువ్వు తిను తిను థ్యాంక్ యూ

বি এ পি কে চেভেণ্টি টু নাইণ্টি টু